ఈరోజు హైడ్రా కమిషనర్ అధికారి ఒక ట్వీట్ చేసింది ఆయన ఏంటంటే అక్బరుద్దీన్ ఇవ్వేసి కళాశాలను దాని జోలి కోరట జోలి పోతే అన్యాయం జరుగుతుందట ఏ అన్యాయం గుర్తొచ్చిందో ఈయనకి ఏం తెలుసుదో మనకు అర్థం కాలేదు ఒక అధికారి ఒక పార్టీకి వత్తాసు పలకడం ఇంతకట మూర్ఖత్వం ఇంకోటి కాదు మరి ఈ అధికారి ఆలోచన రాష్ట ముఖ్యమంత్రి గారు స్పష్టం చేయాలి ఆయన ఆలోచన రాష్ట ప్రభుత్వం యొక్క నిర్ణయమా లేకుంటే ఆ అధికారి యొక్క సొంత నిర్ణయమా స్పష్టం చేయాల్సిన బాధ్యత రాష్ట ప్రభుత్వం మీద ఉంది ఎందుకు అక్బర్ అక్బర్దీన్ కొమ్ములు కొమ్ములున్నాయ ఎందుకు ఇవ్వాలి ఎగ్జామ్షన్ వాళ్ళకు తల మూసీ పరివారక ప్రాంతంలో చెరువులు శిఖంలు ఆ ప్రాంతంలో తెలివక కష్టపడి పోవు చేసుకున్న డబ్బులతో చిన్న చిన్న గుడిసెలు వేసుకుని చిన్న చిన్న ఇండ్లు కట్టుకున్నటువంటి వేలాది గుడిసెలను ఇండ్లను కూల్ చేసినటువంటి హైడ్రా అధికారులు ఈ తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళ ప్రాణాలు ప్రాణాలు కావు వాళ్ళ ఆస్తులు ఆస్తులు కావు వాళ్ళ విలువ లేదుగా వాళ్ళేమో కూల్స్తారట వాళ్ళకు నష్టం జరగదట వాళ్ళ పట్ల మానవత్వం లేదంటే వీళ్ళకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అధికారులకు మానవత్వం లేదట అక్బరుద్దీన్ ఓవెసి కాలేజీలో మాత్రం పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నారట దాన్ని కూల్స్తే సల్కం చెరువులో ఉంది అది నేను చెప్పింది కాదు ఈ రాష్ట ప్రభుత్వం సల్కం చెరువులో అక్బరుద్దీన్ ఓవెసి కళాశాల నిర్మాణం జరిగింది అని చెప్పి రాష్ట ప్రభుత్వమే స్పష్టం చేసింది చేసినప్పుడు కూల్చాలనా లేదా మీరు చెప్పిన ఇవాళ గత ఏడాది నోటీస్ ఇచ్చారు నోట్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం మీరు ఈ విద్యా సంవత్సరానికి అవకాశం ఇస్తున్నాం నెక్స్ట్ విద్యా సంవత్సరానికి మీ కాలేజ్ ఉంచమని చెప్పాలి ఎందుకు చెప్పండి ప్రభుత్వం చెప్తే ఆ విద్యార్థులు అందరం కూడా వేరే కళాశాలలో షిఫ్ట్ చేసేవాళ్ళు కదా చెప్పరు ఇది ఓట్ బ్యాంక్ పార్టీ కుమ్ము కాస్తే ఓట్ బ్యాంక్ ఎందుకు కూర్చున్నారు పేదల ఇళ్లకు ప్రాణాలకు విలువ లేదా పేదల ఆస్తులకు ఆస్తులకు విలువ లేదా వాళ్ళ పట్ల మీకు మానవత్వం లేదా ఒక్క ఓవేసీ కుటుంబం పట్లనే మానవత్వం ఉందా వాళ్ళ ఆస్తులే ఆస్తులు వాళ్ళలో చదువుకుంటే విద్యార్థులు మాత్రమే ఇలా విద్యార్థులకు అన్యాయం చేయాలి మేము విద్యార్థులు న్యాయం చేయాల్సిందే ఇతర ఇతర కాలేజీ షిఫ్ట్ చేయాలి ఆ దమ్ము లేదు రాష్ట్ర ప్రభుత్వానికి ఇలా కానిస్టల్ మీద దాడి చేస్తారు కానిస్టల్ దాడి చేస్తారు వాళ్ళకు ఒత్సం వస్తుంది ప్రభుత్వం ప్రభుత్వ జాగులకు కబ్జా చేస్తారు వాళ్ళు వాళ్ళకు వచ్చాస ప్రభుత్వం ఓవైసీ కుటుంబానికి ప్రైవేటు జాగులకు కబ్జా చేస్తారు వాళ్ళకు వతవసం వస్తుంది ప్రభుత్వం కరెంటు బిల్లు కట్టరాలు వాళ్ళు ఓ సిటీ వాళ్లకు ప్రభుత్వం తీవ్రవాదులకు స్థావరాలు ఇస్తారు వీళ్ళు ఓవైసీ కళాశాలలో విద్యార్థులను తయారు చేస్తున్నారంటే ఎవరైతే తీవ్రవాదు సంబంధాలు వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తుండదా ఇది నేను చెప్పింది కాదు అరెస్ట్ చేసి తీసుకుపోయే కి ఇదక్కిరి ఆలోచన తెలంగాణ సమాజం గుర్తించాలి తెలంగాణ సమాజం గుర్తించాలి దీన్ని రాష్ట ప్రభుత్వం యొక్క ఓట్ బ్యాంక్ రాజకీయాలను ఇలా తెలంగాణ సమాజం హిందూ సమాజం గుర్తించాల్సిన అవసరం ఉంది హైడ్రా హైడ్రా విషయంలో ఎంఏ పార్టీ ఎంఏ పార్టీ నాయకుల ఆస్తులకు ఎగ్జంషన్ ఇచ్చారా మీరు వాళ్ళ కబ్జాలు చేసుకోవచ్చా చెరువులు జాగలు అన్ని కబ్జా శిఖం అన్ని కబ్జా చేసుకోవచ్చా పేదల ప్రాణాలకు పేద ఆస్తులకు విల్లలేదా ఐట గొప్పదని చెప్పుకున్న రాష్ట ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది